కార్తీక పురాణము 20వ అధ్యాయము పురంజయుని వృత్తాంతము. వశిష్ఠుడు చెప్పిన కార్తీక మహత్యం విని సంతోషించి జనక మహారాజు ఇలా అన్నాడు: గురువర్యా, కార్తీక మాస మహత్యమును ఎంత విన్ననూ ఇంకనూ వినవలయుననే కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమునందు ఇంకనూ ఏవైనా విశేషములు కలవా అనే సందేహము కూడా కలుగుచున్నది. మరికొన్ని విశేషములు చెప్పి నన్ను కృతార్థుని చేయము అని ప్రార్థించాడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి మధ్య జరిగిన సంభాషణ ఒకటి కలదు, దానిని చెప్తాను విను అని ఆ కథ చెప్పసాగాడు. రాజా, పూర్వము ఒకనాడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ మునీంద్ర, నీవు విష్ణువు అంశయందు పుట్టినవాడవు. కార్తీక మాస మహత్యము నీ అమూలాగ్రము తెలియను కనుక దానిని వివరించవలసినది అని కోరాడు. అంతటా అత్రి మహాముని మందహాసంతో, ఓ ఋషిపుంగవ, నీవు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటేకు సంపద మరొకటి లేదు. అదేవిధంగా శ్రీమన్నారాయణుని కంటే వేరే దైవము లేదు. ఏ మానవుడైనను కార్తీక మాసములో నదిలో స్నానము చేసి శివకేశవుల ఆలయములో దీపారాధన చేసినను లేక దీపదానము చేసినను కలిగే ఫలితము ఎంతో గొప్పది. ఇందుకు ఒక కథ చెప్తాను విను. త్రేతాయుగమున పురంజయుడు అనే ఒక సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేయుచుండెను. అతడు సమస్త శాస్త్రములను చదివి న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. కొంతకాలము తరువాత శత్రురాజులను జయించి సంపద బాగా సంపాదించాడు. సంపద బాగా పెరిగే వరకు ఆయనలో బాగా గర్వం పెరిగింది. ఆ విధంగా పురంజయుడు కన్ను మిన్ను గానక అవివేకి అయి సత్యం ధర్మం విడనాడాడు. పురంజయుడు రాజ్యాధికార గర్వము చేతను దుష్టబుద్ధి గలవాడై దేవ బ్రాహ్మణ మాన్యమును ఆక్రమించి పరమ లోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములో దోపిడీలో చేయించి దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగం వాటా తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులను గురి చేయుచున్నాడు. ఇలా కొంతకాలం జరిగినది. అతని పరిపాలన ప్రజలకు చాలా బాధ కలిగించింది. ఆ విషయం గ్రహించి అతని దౌష్ట్యములు నాలుగు దిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగ సామంతరాజులు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకొని పెద్ద సైన్యముతో రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్యానగరమును ముట్టడించి నలువైపులా నగరమును దిగ్బంధం చేసి యుద్ధం ప్రకటించారు. అయోధ్యానగరమును ముట్టడించిన విషయము చారుల వలన తెలుసుకుని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై భయపడక శాస్త్రసమ్మతమైన రథమును ఎక్కి సైన్యాధిపతులను పురికొల్పి యుద్ధభేరి మ్రోగించి సింహనాదము చేస్తూ శత్రు సైన్యములపై దూకాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి వింశాధ్యాయము 20వ రోజు పారాయణం పూర్తి అయినది. స్వస్తి.